హాయ్ అండి, నేను మీకు ముందే చెప్పాను కదా tailoring classes నేర్చుకుంటున్నానని. నాకు టైలరింగ్ క్లాసెస్లో ఫస్ట్ నేర్పించింది ఏంటంటే స్ట్రైట్ కట్ టాప్ కుర్తాని బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని నేర్పించారనమాట. దాన్నే నేను ఇప్పుడు మీకు నేర్పిస్తాను. స్ట్రైట్ కట్ టాప్ కుట్టడానికి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది ఈ పాపకి మెజర్మెంట్స్ చేసి మీకు చూపిస్తాను. సేమ్ ఇవే మెజర్మెంట్స్. నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఎంత ఎంత యాడ్ చేయాలి, ఎలాంటిది అన్నది మీకు చివర్లో చెప్తాను. ఇప్పుడు మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలనేది చెప్తాను అనమాట. చూడండి, ముందు మనకు కావాల్సింది టేప్. టేప్ని మనం ఇటు సైడ్ నుంచి మెజర్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ స్ట్రైట్ కట్ టాప్ కుర్తా కుట్టడానికి ఫస్ట్ బాడీ హైట్ అనేది చూసుకోవాలన్నమాట. ఈ షోల్డర్లో ఈ పాయింట్ ఇక్కడ స్టార్ట్ చేసి కిందకి స్ట్రైట్ ఎంత కావాలో అన్నది చూసుకొని 36. పాప హైట్ వచ్చేసి 36 ఉంది. ఎవరికైనా సరే, పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే మీరు బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలంటే టాప్ హైట్, ఫస్ట్ టాప్ హైట్ తీసుకోవాలి. ఆ టాప్ హైట్ ఎంత ఉంటే దానికి 2 + 2 అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని చివర్లో చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ టాప్ హైట్ వచ్చేసేసి పాపది 36 ఉంది, ఓకేనా. అండ్ సెకండ్ది హైట్ అయిపోగానే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది షోల్డర్స్ అన్నమాట. షోల్డర్స్ ఎలా తీసుకోవాలో మీకు చెప్తాను. షోల్డర్స్ కూడా ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇట్లా మెజర్మెంట్ ఇక్కడితో ఎండ్ అవుతుంది. 11 షోల్డర్ పాయింట్ 11 వచ్చింది కదండి. ఈ షోల్డర్ పాయింట్లోనే మనము నెక్కి సపరేట్గా అండ్ షోల్డర్కి సపరేట్గా తీసుకుంటాము. అది నేను మీకు చివరిలో చెప్తాను. అండ్ ఇప్పుడు మనం టాప్ హైట్ తీసుకున్నాము, షోల్డర్స్ తీసుకున్నాము. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది చెస్ట్, వేస్ట్, హిప్. ఈ మూడు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మూడింటిని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనం టేపుని చెస్ట్ పార్ట్ 28 మనం చూసారండి. ఇది ఎలా పెట్టాలంటే బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఉండాలి రౌండ్ అనేది, అండ్ ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా చెస్ట్ దగ్గర ఉండాలి. చెస్ట్ దగ్గర ఉంటే 28, ఓకే చూడండి. తర్వాత వేస్ట్ పార్ట్, చెస్ట్ కిందే వేస్ట్ పార్ట్ అండి. వెనక మనం టేప్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. 25.5. తర్వాత హిప్ హిప్ 29. ఈ మెజర్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మాత్రం తీసుకున్నాము. వీటిని ఎలా క్యాలిక్యులేట్ చేయాలని తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం చెస్ట్, వేస్ట్, హిప్ పాయింట్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది కట్స్ అన్నమాట. ఈ కట్స్ వచ్చేసి ఆర్మ్ డౌన్ నుంచి ఇలా ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. పాప కదండి, పాప కాబట్టి 12 కట్స్ లేకపోతే 11 కట్స్ వచ్చేసి 11 అండి. అండ్ ఇప్పుడు మనం కట్స్ కూడా తీసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ 14. ఇక్కడ చూడండి, నేను టైట్ పెట్టలేదు, అలానే లూజ్ పెట్టలేదు, కరెక్ట్గా ఉంది ఫిట్టింగ్. సో ఆర్మ్ రౌండ్ 11 అండి. తర్వాత మనం హ్యాండ్ లెంత్ చూసుకోవాలి. ఈ హ్యాండ్ అనేవి 2 టైప్స్ అండి. షార్ట్ లెంత్ వచ్చేసి బిలో 8 లోపు ఉంటే దాన్ని షార్ట్ హ్యాండ్స్ అంటారు. ఎబో 8 ఉంటే దాన్ని లాంగ్ హ్యాండ్స్ అంటారు. అంటే 8 కన్నా తక్కువ ఉంటే చిన్న చేతులని, 8 కన్నా ఎక్కువ హైట్ ఉంటే పెద్ద చేతులని అంటారు. ఇప్పుడు ఈ పాపకైతే నేను షార్ట్ హ్యాండ్సే మెజర్ చేస్తున్నా అండి. షార్ట్ హ్యాండ్ వచ్చేసి 6. ఇప్పుడు మనం హ్యాండ్స్ లెంత్ తీసుకున్నాం కదండి, ఇప్పుడు లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి 10 ఉందండి. ఓకేనా? ఇప్పుడు మెయిన్ మనకి బాడీలో ఈ కొలతలు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు మనం బాడీలో కావాల్సిన ప్రతి పార్ట్కి మెజర్మెంట్ తీసుకున్నామండి. అంటే hands, chest, waist, hip length, top length, shoulder length మొత్తం తీసుకున్నాము. ఇప్పుడు మనకి neck part and back part యొక్క కొలతలు కావాలండి. ఫ్రంట్ నెక్ అయితే మనకి చిన్న హైట్ తక్కువ ఉన్న వాళ్ళు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే 5, 5.5 పెడితే సరిపోయిద్దండి. ఇక్కడ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా సరే 5, 5.5. అండ్ కొంచెం హైట్గా ఉన్న వాళ్ళు, మంచిగా ఫిజిక్ అంతా బాగున్న వాళ్ళకైతే 6 పెడితే బాగుండిద్దండి. అండ్ నెక్ వచ్చేసి 5.5, 6 is ఓకేనండి. ఇంకెక్కువ పెట్టుకుంటే ఇక్కడ డీప్ అవుతుంది, చూడడానికి కూడా బాగోదు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసేసి కొలత ఎంత పెట్టుకోవాలి అంటే బ్యాక్ నెక్ వాళ్ళ ఇష్టం అండి, 6, 7, 8. మాకు మరీ డీప్ కావాలనుకుంటే 8.5, 8.5 is enough. అది చాలా డీప్ అండి. సో మనకి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది నేను తర్వాత మీకు క్లాత్ కటింగ్ చేసేటప్పుడు మీకు అది చూపిస్తాను. ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ అన్ని తీసుకున్నాం కదండి, వీటిని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అన్న విషయాన్ని నేను ఇప్పుడు మీకు క్లియర్గా పేపర్లో రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అవి మాత్రం పర్ఫెక్ట్ కొలతలు. అండ్ ఎవరెవరికి ఎంతెంత పెట్టాలి, ఎంతెంత తీసేయాలి, ఎంతెంత యాడ్ చేయాలి అని మీకు క్లియర్గా పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మాత్రం మిస్ అవ్వకుండా మంచిగా క్లియర్గా వినండి. అప్పుడు మీరు కూడా ఈజీగా వేరే ఎవరికైనా కానీ బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ అనేది చేయొచ్చు.
ఇప్పుడు నేను దీని మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నా కదండి, వీటిని కరెక్ట్గా ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తాను. ఈ క్యాలిక్యులేషన్ తర్వాత మనం కటింగ్ పార్ట్ అనేది రేపు చూసుకుందాము. ఈరోజు జస్ట్ ఇది మాత్రమే తెలుసుకుందాము. ఫస్ట్ టాప్ లెంత్, ఇదైతే మీకు అర్థమైంది కదండి. టాప్ లెంత్ ఎంత, మనం 40 తీసుకుంటే +2. ఇది ఎవరికైనా కానీ +2 అనేది యాడ్ చేయాలి. అప్పుడు డ్రెస్ అనేది కొంచెం నీట్గా ఉంటుంది అండ్ మనకి ఖర్చులకి వాటికి పోతుంది కాబట్టి ఈ +2 అనేది కంపల్సరీ. 42 కదండి. ఛాతి వెడల్పు అంటే ఇదే షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ వచ్చేసి మొత్తం 16 ఉందండి. ఈ 16లో నుంచి ముందు డివైడెడ్ బై 2, 2 16 divided by 2 is equal to 8. ఈ 8లో నుంచి -2, ఇప్పుడు ఎంత వస్తుందంటే 6. ఈ 6 అనేది భుజాలన్నమాట మొత్తము. ఈ 6లోనే మనము నెక్ని అండ్ భుజాల్ని అంటే షోల్డర్ని మనం సెట్ చేసుకుంటాము. ఇక్కడ తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఈ 6లో నెక్కి 2.5 పెట్టామనుకోండి, భుజాలకి లైక్ అంటే షోల్డర్కి 3.5 పెడతాం అనమాట. ఎప్పుడైనా సరే నెక్ కన్నా షోల్డర్స్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే అప్పుడు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి, డ్రెస్ లుక్ కూడా పర్ఫెక్ట్గా చూడడానికి బాగుండిద్ది అనమాట. సో ఈ షోల్డర్ కొలతలోనే మనం నెక్ని అండ్ షోల్డర్ని రెండింటిని పర్ఫెక్ట్గా కొలతలు అనేది తీసుకుంటాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్ అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. చెస్ట్, వేస్ట్, హిప్ ఈ మెజర్మెంట్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. వీటి వల్లే బాడీ షేప్ అనేది తెలుస్తుంది. చెస్ట్ అంటే ఛాతీ, వేస్ట్ నడుము, హిప్ అంటే తొంటి. ఇప్పుడు వీటికి ఏంటంటే మనం ప్లస్లు యాడ్ చేసుకోవాలండి. చెస్ట్కి వచ్చేసి +3, +2, +4. ఇవి ఎవరికైనా సరే డ్రెస్ మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత మనం వాళ్ళ కొలతలకి చెస్ట్ భాగంలో +3, వేస్ట్ భాగంలో +2, హిప్ భాగంలో +4 కంపల్సరీగా. ఇవి మాత్రం మారవు, ఇవి యాడ్ చేయాల్సిందే. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఒక అర ఇంచు అటు ఇటు పెరుగుతుంది తప్ప ఎవరికైనా సరే ఈ 3, 2, 4 అనేది కంపల్సరీగా యాడ్ చేయాల్సిందే. ఇది మాత్రం మర్చిపోకండి. ఇవి యాడ్ చేసిన తర్వాతే మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. అండ్ వీటిలో ఇంకా క్యాలిక్యులేషన్ అని ఉందండి. 36 + 3 39, 32 + 2 34, 41 + 4 45. వీటిని డివైడెడ్ బై 4తో డివైడెడ్ బై చేయాలండి. డివైడెడ్ బై 4తో వీటిని క్యాలిక్యులేట్ చేసి మనకు వచ్చే ఏ ఆన్సర్ అయితే వచ్చిందో ఆ ఆన్సర్సే కరెక్ట్ మెజర్మెంట్స్, వాటి ప్రకారమే మనం డ్రెస్ కొలతలు అనేవి తీసుకుంటామన్నమాట. మనం స్టిచ్చింగ్ చేయాలి అంటే ఈ కొలతలను ఉపయోగించే చేస్తాము. ఇదిగోండి, వీటిని ఇలా డివైడెడ్ బై 4 చేస్తే 9.7, 34 డివైడెడ్ బై 4 చేస్తే 8.5, 45 డివైడెడ్ బై 4 is 11.2. ఈ 9.7 అండ్ 8.5 అండ్ 11.2 ఇవి కరెక్ట్ మెజర్మెంట్స్ అన్నమాట. వీటినే మనము బాడీ కొలతలు అంటాము. వీటిని ఉపయోగించే డ్రెస్లో కటింగ్ అనేది చేస్తామన్నమాట. ఈ బాడీ పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఈ మూడు మెయిన్ ఇంపార్టెంట్. ఈ మూడిట్లో ఎంత మిస్ అయినా కానీ బాడీ డ్రెస్ అనేది లూజ్ లూజ్గా ఉంటుంది. సో ఈ చెస్ట్, వేస్ట్, హిప్ ఈ మెజర్మెంట్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో మీకు అర్థమైంది కదండి. ఈ విధంగా ఫస్ట్ 3 to 4 అనేది యాడ్ చేయాలి. అండ్ వీటిని డివైడెడ్ బై 4 అనేది చేస్తే వచ్చిన మన ఈ మెజర్మెంట్స్నే మనము కటింగ్ పార్ట్లో యూస్ చేస్తామన్నమాట. అండ్ తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంకో మెజర్మెంట్ ఏంటంటే స్కర్ట్ యొక్క లెంత్ అంట. స్కర్ట్ లెంత్ అండి, అంటే స్కర్ట్స్ మనకి ఎక్కడికెక్కడ పెట్టాలి అన ఇవి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది. వాళ్ళు కనుక చెప్పకపోతే వాళ్ళ హైట్ని బట్టి మనం మెజర్ చేసుకోవచ్చండి. 13 ఎవరికైనా స్కర్ట్ యొక్క లెంత్ 13 బాగానే ఉంటుందండి. ఇంకా కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకైతే 12.5, హైట్గా ఉన్న వాళ్ళకైతే 14. ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనం స్కర్ట్ లెంత్ అనేది పెడతాము. దీంట్లో ఎటువంటి చేంజెస్ ఉండదండి. స్కర్ట్ లెంత్ ఎంతైతే ఉందో అంతే తీసేసుకుంటాం అనమాట. అండ్ ఇప్పుడు మెయిన్ వచ్చేసి హ్యాండ్, చేతి మెజర్మెంట్స్, చేతి కొలతలు, హ్యాండ్ మెజర్మెంట్స్ అనమాట. ఫస్ట్ ఆర్మ్ రౌండ్ అంటే మనం చెప్పాను కదండి, చంక రౌండ్ తీసుకున్నాం కదండి, చంక రౌండ్, తర్వాత చేతి పొడవు అండ్ లూజు, ఈ మూడు కూడా మెయిన్ అండి. ఫస్ట్ ఆర్మ్ వచ్చేసి మనకి 17 వచ్చిందండి. దీన్ని డివైడెడ్ బై 2 చేయాలి. దీన్ని డివైడెడ్ బై 2 చేస్తే అప్పుడు ఎంత వస్తుందంటే, అండ్ చేతి కొలతలు చెప్పాను కదండి, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 17, దీన్ని డివైడెడ్ బై 2 చేస్తే 8.2 వచ్చేసింది. ఇక్కడ చేతి పొడవు 8 తీసుకున్నామండి. ఇక్కడ మనం చేతి పొడవు ఎంత వచ్చినా కానీ దానికి కరెక్ట్గా +1 అనేది యాడ్ చేయాలండి. ఇవేంటంటే ఖర్చులోకి పోతాయి. సో +1 అని యాడ్ చేస్తే 9, ఇది చేతి పొడవు అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి లూజు ఎంత వచ్చిందండి ఇందాక మనకి 11.5 వచ్చింది. దీన్ని డివైడెడ్ బై 2 చేస్తే మనకు వచ్చింది వచ్చి 5.7. ఇవి చేతి యొక్క కొలతలండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8.5, చేతి పొడవు వచ్చేసి 9, లూజ్ వచ్చేసి 5.7 అనమాట. ఇవి మెయిన్గా బాడీకి మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ అండి.
ఇవండి స్ట్రైట్ కట్ టాప్ కుట్టడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అండ్ తీసుకోవాల్సిన పద్ధతి అండ్ క్యాలిక్యులేట్ చేయాల్సిన విధానము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Thank you.